Politikos ప్రేక్షకులకు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని Shamirpet ప్రాంతంలో ఉన్నప్పుడు శ్రీ కట్టమైసమ్మ ఆలయంకి రావడం జరిగింది. ఈ ఆలయంలో భాగంగా ఈరోజు కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో ఒక్కసారి వీక్షిద్దాం.
ఇక్కడ అమ్మవారు చాలా భక్తిగా ఉంటుంది. Maisamma Thalli మంచిగా అనిపిస్తుంది. మేము ఎప్పుడైనా ఇక్కడనే వస్తాము. తల్లికి బోనము ఓడిబియ్యం ఎక్కిస్తాము. మంచిగా మాకు సంవత్సరం సంవత్సరం మంచిగా అనుకున్న కోరికలు అవుతాయి. మేము అల్వాలకి వెళ్ళి వచ్చాము. ఇక్కడ ప్రతి నెల ఐదో తారీఖు అన్నదానం కూడా అవుతుంది. మంచిగా పెడతారు, బాగుంటుంది తల్లి దగ్గర. మేము అప్పుడప్పుడు వచ్చి షూటింగ్ ఇట్లా బోనం చేసి పాటలు ఇట్లా పాడతాము, బాగుంటుంది. వ్యాపారి కుశాలి కింద ఎల్లవా, ఏమి చూసి నిలిచినవు ఎల్లవా, వ్యాపారి కుశాల కింద ఎల్లవా, మీ చూసి నిలిచినవు ఎల్లవా, ఒడి బియ్యము తెచ్చినము ఎల్లవా, పొసుకొని పోయే తల్లి ఎల్లవా, వ్యాపారి కుశాల కింద ఎల్లవా, మీ చూసి నిలిచినవు ఎల్లవా, పట్టు సీరే తెచ్చినము ఎల్లవా, కట్టుగాజులు తెచ్చినము ఎల్లవా, పొసుకొని పోయే తల్లి ఎల్లవా, చేమౌరాము మీద ఎల్లవా, మౌరాల తల్లి వట ఎల్లవా, మౌరాల ఎల్లువట ఎల్లవా, పుట్ట పుటాల ఎల్లు ఎల్లవా, పుట్టల్లా పుట్టినవు ఎల్లవా, ఘటము కుండాలు నీ ఎల్లవా, గావు పిల్లలు నీ ఎల్లవా, పుట్ట పుట్టాల ఎల్లు ఎల్లవా, పుట్టల్లా పుట్టినవు ఎల్లవా, పుట్టల్లా పుట్టినవు ఎల్లవా, పుట్టల్లా పెరిగినవు ఎల్లవా, నీ కొడుకు పరశురాముడెల్లవా, నీ బిడ్డ ఇలగౌరు ఎల్లవా, ఎల్లు ఎల్లమ్మ తల్లి ఎల్లవా, మౌరాల ఎల్లువట ఎల్లవా, మౌరాల ఎల్లువట ఎల్లవా, మచ్చే మౌరాము మీద ఎల్లవా, ఏడిల్లా జోగునిది ఎల్లవా, ఎరుకాల పుట్టినిది ఎల్లవా, పుట్ట పుట్టాల ఎల్లు ఎల్లవా, పుట్టల్లా పుట్టినవు ఎల్లవా, వ్యాపార కుశాల కింద ఎల్లవా, ఏమి చూసి నిలిచినవు ఎల్లవా.
ఖైరంకొండ స్వరూపని. మా బా భర్త పేరు ప్రకాశ. నేను షా అది Shamirpet ఊరు నుంచి వచ్చిన. మైసమ్మ గురించి మస్తు అంటే మస్తు చెప్పతరం కాదు. ఆమె ఆ మాయలు అంతగా అది ఉంటుంది బాగా. జయ జయ హారతి లోకాల జననీ మా పాలి భారతవు, అంబ నీవు మా పాలి భారతవు. గాయి శ్రీగంగలోన గాయి శ్రీగంగలోన సానంబు చేసి నీవు గుట్టాపై నిలసినవు. అమ్మ నీవు గుట్టాపై నిలసినవు. జయ జయ హారతి లోకాల జననీ మా పాలి భారతవు. అంబ నీవు మా పాలి భారతవు. పచ్చాయి చీరాలు పచ్చాయి రైకాలు పసరి గాజులమ్మ. అమ్మ నీకు పసుపు కుంకుమలమ్మ. జయ జయ హారతి లోకాల జననీ మా పాలి భారతవు. అంబ నీవు మా పాలి భారతవు. శిరసూన మాణిక్యము శిరసూన మాణిక్యము నీనోష్ట బండారు. అమ్మ నీ చేతి కంకణము. జయ జయ హారతి లోకాల జననీ మా పాలి భారతవు. అంబ నీవు మా పాలి భారతవు. జనులాంత వచ్చినారు జనులాంత వచ్చినారు గుడిలోన నిలసినారు. అమ్మ గుడిలోన నిలిసినారు. దర్శనమియవమ్మ అమ్మ కాపాడని భారం. అమ్మ కరుణించని భారం. మంచి వెడలు మైసాక్షి పుడలు నీ ఏడు మలలమ్మ. అమ్మ నీ ఏడు మలలమ్మ. జయ జయ హారతి లోకాల జననీ మా పాలి భారతవు. అంబ నీవు మా పాలి భారతవు.
అమ్మాయి నుంచి వచ్చినాము. మేము ఎప్పటికి వస్తాము. నా చిన్నప్పటి నుంచి, మా అమ్మ చిన్నతనంలో నుంచి మేము ఈ దేవాలయానికి వస్తాము. ఈ అమ్మవారి పేరు బంగారు మైసమ్మ. చాలా సత్యం గల తల్లి. ఈ అమ్మకు మొక్కుకుంటే ఏదైనా జరుగుతుంది. మేము తరచుగా వస్తూనే ఉంటాము, మొక్కుతాం బాగా. మంచి మంచి తల్లి. ఈమె మంచి తల్లి అయ్యేపటికే, చల్లని తల్లి అయ్యేపటికే ఈ బాగా అభివృద్ధి చెందింది.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారమ్మా ఇక్కడ?
నేను చిన్నప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి, మా అమ్మ చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ తల్లి చాలా సత్యం గల తల్లి. ఈ ఊరి పక్కకే మా ఊరు, మా అమ్మగారు ఊరు కొలతూరు. చాలా సత్యం గల తల్లి. వీడికి ఎవ్వరైనా రావచ్చు. ఏదైనా కోరుకుంటే కొడుకులను బిడ్డలను చల్లగా చూస్తుంది. ఈ అమ్మవారి దగ్గర ఏ ఆటంకం ఇంతవరకు జరగలేదు. మంచి తల్లి బంగారు మైసమ్మ.
నేను అడ్వాన్స్ వస్తున్నా, ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తా. అమ్మవారి దగ్గరకు వస్తే అంత మంచి అవుతుంది, అంత మంచిగా ఉంటుంది అంతే.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కట్టమైసమ్మ తల్లికి జై. శ్రీ Shamirpet కట్టమైసమ్మ తల్లికి జై. ఈరోజు శ్రీ Shamirpet కట్టమైసమ్మ తల్లి అంటే ఎల్లలు దాటింది అమ్మవారు.
కోరిన కోరికలను ఇట్టే తీర్చే అమ్మవారు. వేలాది మందిగా భక్తులు వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం జరుగుతున్నది. అలాగే ప్రతి నెల ఐదవ తారీఖున అమ్మవారికి దగ్గర అన్నదానం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అన్నదానం కూడా చేయడం జరిగింది. చాలామంది భక్తులు వచ్చి అన్నప్రసాదాలు తీసుకోవడం జరిగింది, అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఇది కొన్ని రోజుల నుండి అమ్మవారు ఇక్కడ స్వయంభూ వెలిసి కట్టను కాపాడుతూ, కట్ట వెనకాల ఉన్న నీటిని కాపాడుతూ, ఆ నీటితో పంట పొలాలకు వెళ్ళి పంటలు పండడం, రైతులను అందరికీ మహత్తరమైన అమ్మవారు ఆమె తల్లి కృపకు అందరూ పాత్రలు కాగలరని ఇక్కడ వచ్చిన భక్తులకు కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నమస్తే, ఆ, నా పేరు శిరీష. మేము మా ఫ్యామిలీతో అందరం కలిసి ఆ, విద్యానగర్ నుండి ఇక్కడ హైదరాబాద్, ఆ, ఇక్కడ అమ్మవారు వెలిసింది Shamirpet Katta Maisamma temple చూడ్డానికి వచ్చాము. ఆషాఢ మాసం అమ్మవారి దర్శనం బాగా జరిగింది. శనివారం అయినా కానీ బాగా జరిగింది. మామూలుగా ఒకసారి సండే అలా వచ్చాము, చాలా రష్ ఉంటుంది. అండ్ ఆషాఢ మాసం అయి- ఇంకా లక్కీగా ఫీల్ అవుతున్నాం అమ్మవారి దర్శనం. అది కాకుండా ఇవాళ ఎవ్రీ మంత్ ఫిఫ్త్కి అన్నప్రసాదం ఉంటుంది. సో మాకు కోఇన్సిడెన్స్ అది కూడా అన్నప్రసాదం కూడా దొరికింది, అమ్మవారి అదృష్టం అనుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ లొకేషన్ బాగుంది, పక్కనే లేక్ ఉంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. Thank you.
నా పేరు మీనా. మేము రీసెంట్గా యూఏఈ నుంచి వచ్చాము. ఆ, ఇది ఫస్ట్ టైం మేము రావడము. చాలా బాగా అనిపించింది. మా అన్నయ్య వాళ్ళు ఇక్కడే హైదరాబాద్లో ఉంటాం. మాది ప్రాపర్ హైదరాబాద్, ఆ, విద్యానగర్ నుంచి వచ్చాము. ఫస్ట్ టైం రావడము, ఇక్కడ అన్నదానం జరగడం తెలిసింది. ఎవ్రీ మంత్ ఫిఫ్త్కి అన్నదానం జరుగుతుందంట. సో చాలా బాగా అనిపించింది. అమ్మ దర్శనం కూడా దొరికింది, అన్నప్రసాదం దొరికింది మాకు అంత దూరం నుంచి వచ్చినందుకు ఆ, సంతోషంగా ఉంది. ప్లేస్ కూడా చాలా బాగుంది. అందరూ వచ్చి బాగా మంచి విజిట్ చేస్తే ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా. Thank you.
My name is Aditi. I came from U A E to meet my cousins and I went to visit Katta Maisamma temple and also I feel very happy.
ఈరోజు ఉదయం నుంచి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకున్నారు. దాంట్లో భాగంగా చాలామంది భక్తులు అమ్మవారిని ఆశీర్వాద ఆశీర్వదించాలని కోరుకుంటూ అదేవిధంగా వారందరూ కూడా అతి అమ్మవారి ఆశీస్సులు పొంది ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఇది ప్రతి నెల ఐదవ తారీఖున అన్నదాన కార్యక్రమం ప్రతి నెల నిర్వహిస్తామని ఆలయ నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నదాన కార్యక్రమంలో భాగంగా అందరూ భక్తులు పాల్గొని ఆతిథ్యాన్ని తీసుకున్నారు. ఇదే విధంగా ఆలయ ఆలయంలో భాగంగా అనేక ఏర్పాట్లు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వసతులకు సంబంధించినటువంటి ప్రతి ఏర్పాట్లు కూడా అన్నీ పూర్తి చేస్తామని, ప్రజలకు భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రతిదీ చూస్తున్నామని చెప్పి ప్రతిదీ కూడా వారికి అన్ని కూడా అన్ని విధాల సహకరిస్తున్నామని చెప్పి ఆలయ కమిటీ నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. భక్తులు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి నెల ఐదవ తారీఖున ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. దాంట్లో భాగంగా మేము వచ్చి అమ్మవారి ఆశీస్సు ఆశీస్సులు పొంది ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో భాగంగా మేము కూడా భాగస్వాములమవుతూ అన్నదాన కార్యక్రమంలో మేము కూడా ఆరగిస్తున్నాము, అమ్మవారి ఆతిథ్యాన్ని తీసుకుంటున్నామని చెప్పి భక్తులు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా భక్తుల కోరికల మేరకు ప్రతి కోరికను కూడా అమ్మవారు తీరుస్తుందని చెప్పి వారందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర దేశ ప్రజలందరిపైన ఉండాలని, వారందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ మహేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.